ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున ఒక మంచి ఆత్మీయ సందేశాన్ని మీ మధ్యకు తీసుకొస్తున్నా. చిన్న ప్రార్థన చేసి వాక్యంలోకి వెళదాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకి స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధుడు వందనాలు, పరమ తండ్రి వందనాలు, మహోన్నతుడా వందనాలు, మహిమగల రాజ్య వందనాలు, అత్యంత కృప కలిగిన దేవా మీకే కృతజ్ఞత స్తోత్రాలు, మీకే కృతజ్ఞత స్తోత్రాలు, మీకే కృతజ్ఞత స్తోత్రాలు. నీ వాక్యములో నుంచి మీరు మాతో మాట్లాడండి అయ్యా, మీ వాక్యపు అనుభవం నేర్పించండి అయ్యా. వినగలిగిన శక్తి, గ్రహించగలిగిన హృదయం నీ బిడ్డలందరికీ ప్రభా అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున ఒక ఆత్మీయ సందేశం మనం వినబోతున్నాం. దేవునిలో ఉల్లాసం. ఇందులో మూడు పాయింట్లు ఉన్నాయి. దేవునిలో ఉల్లాసము, ఆనందము, నిరీక్షణ. దేవునిలో ఉల్లాసము, ఆనందము, నిరీక్షణ. అయితే ఈరోజు మొదటి భాగముగా ఉల్లాసము గురించి నేర్చుకుందాం. దేవునిలో ఉల్లాసము, ఉల్లాసము గురించి మనం నేర్చుకుంటున్నాము. కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం. కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం. అయితే కీర్తనాకారుడు దావీదు గారు రాసిన కీర్తన. అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు శూరుడు పరిగెత్తి నుల్లసించునట్లు తన పదమునందు పరిగెత్తి నుల్లసించుచున్నాడు. దావీదు గారు రాస్తున్నారు, దేవుడైన యెహోవా ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నది. దేవుడు వివరించేటట్టుగా ఆకాశాన్ని తయారు చేశాడు దేవుడు. మాట చేత కలుగునుగా కంటే కలిగినవి ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నవి. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నది. ఆకాశములు అంతరిక్షములు దేవునిని మహిమపరుచున్నవి, ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నవి. రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది. దేన్ని తీసేయటానికి లేదండి. ఆకాశమైన అంతరిక్షమైన రాత్రి అయినా పగలైనా దేనికి దానికి చక్కగా దేవుడు అమర్చి ఉంచాడు మానవుని కొరకు. భూలోకాన్ని ఆయన సృష్టించాడు. సృష్టించిన ఆ సృష్టి అంతా తన పని తను చేసుకుంటుంది. చక్కగా సూర్యుడు కూడా ఉల్లాసముగా పరిగెత్తుతున్నాడంట. సూర్యుడు పరిగెత్తి నుల్లసించినట్లు తన పదమునందు పరిగెత్తి నుల్లసించుతున్నాడు. అతడు తన అంతఃపురంలో నుంచి పొద్దుండే పొద్దు పొడుపున అంతఃపురంలో నుంచి వచ్చినట్టుగా మనం ఇంట్లో నుంచి అలా లేవంగానే బయటికి ఎలా వెళ్తామో అలా సూర్యుడు కూడా తన ఇంటిలో నుంచి, తన అంతఃపురంలో నుంచి బయటకు వస్తున్నాడంట. బయటకు వచ్చి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. దగ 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 మెరిసిపోతున్నాడు సూర్యుడు. దేవుడు అలా తయారు చేశాడండి. దే సూర్యుడు గొప్పతనం కాదు, చూసే మనది గొప్పతనం కాదు, కలగ చేసిన దేవునికి మహిమ కలగాలి, ఘనత కలగాలి, స్తుతి కలగాలి. దేవుడు అలా తయారు చేశాడు. దగ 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 మెరిసిపోయేలాగా సూర్యుడిని తయారు చేశాడు. తన అంతఃపురంలో సూర్యుడు అంట పరిగెత్తుకుంటూ ఉల్లసిస్తూ వస్తున్నాడంట, ఉల్లాసంగా వస్తున్నాడంట, ఉల్లసిస్తున్నాడంట. దేవుడు నన్ను ఇంత బాగా తయారు చేశాడు, ఇంత ప్రకాశవంతముగా నన్ను తయారు చేశాడు, కలుగును కాకంటే నేను కలిగిందని నుల్లసిస్తున్నాడంటండి సూర్యుడు. బా దేవుని కృతజ్ఞత స్తోత్ర. మానవుడికి లేదండి ఆ ఉల్లాసం. నాకు ఇంత అందం ఇచ్చాడే, రెండు కళ్ళు ఇచ్చాడే, మరి మరి ముక్కిచ్చాడే, నోరిచ్చాడే, పళ్ళు ఇచ్చాడే, నుదురిచ్చాడే, నాకు అన్ని రెండు చేతులు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడే, ఇంత అందం ఇచ్చాడే అని దేవుని ఉల్లాసంగా ఉండట్లేదండి మానవుడు. మానవుడు ఇంకేదో లేదు, ఇంకేదో లేదని దిగులుగా చాలా వేదనగా పక్షులు అనుకుంటే అంటే మానవుడు ఎందుకు ఎప్పుడు అట్లా దిగులుగా ఉంటాడు అని పక్షులు అనుకుంటే అంటే ఉదయాన్న అవి పరుగులు తీస్తూ చక్కగా వాటి ఆహారం కోసం అప్పుడే చక్కగా మిగలు ముగ్గిపోయిన పళ్ళ కోసం ఉదయాన్న లేచి పరుగులు తీస్తుంటే మానవుడు అంటే లేచి అంటే చంపం కింద చేయి పెట్టుకుని ఉసూరు మంట కూర్చొని ఉంటాడంట. సూర్యుడు కూడా ఉల్లసిస్తూ తన పదముల మీద ఎంతో బాగా రాశాడు కీర్తనాకారుడు. చూడండి, దావి సూర్యుడు పరిగెత్తును ఉల్లసించినట్లు తన పదమునందు పరిగెత్తును ఉల్లసించుతున్నాడు. తన పదమునందు అంటే నేను ఉదయించాలి, అస్తమించాలి, అదొక పదం అన్నమాట, అదొక పాట. పదమునందు ఒక మాట, పదం అంటే ఒక మాట. పదమునందు ఉల్లసిస్తున్నాడంట. దేవుని మాటకు లోబడ్డాడు, దానికి ఉల్లసిస్తున్నాడు సూర్యుడు. దేవునికి స్తోత్రం. ఉల్లాసము మానవునికి లేదండి ఈ రోజున. సూర్యుడు ఉల్లసిస్తున్నాడు.
నీవు కూడా దేవునిలో సూర్యునిలాగా, అనగా సూర్యుడు దేవుని మాట యందు ఉల్లసిస్తున్నాడు. నీవు కూడా దేవుని మాట యందు ఉల్లసించగలిగితే ఎంత నీ జీవితం ఉల్లాసముగా ఉంటుందండి, ఆనందంగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునిలో ఉల్లాసము, ఆనందము. దేవుడు తాను చేసిన వాటి యందు అవి ఎంత ఉల్లాసంగా ఉంటున్నాయో చూడండి, ఎంత ఉల్లాసంగా ఉంటున్నాయో. రెండోది చూద్దాం, కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన, నూట ముప్పై ఏడవ కీర్తన, నూట ముప్పై ఏడవ కీర్తన రెండోది చూద్దాం. నూట ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనం. అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి, మనల్ని బాధించిన వారు సియోను కీర్తనలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము కోరిరి. ఇక్కడ బబులోను దేశంలో చెరగొని వెళ్ళిపోయిన వారు బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు, మనం సియోను గురించి బబులోనికి వెళ్ళిపోయిన తర్వాత బబులోను నదుల యొద్ద వాళ్ళు వెళ్ళి కూర్చుని బానిసలుగా వెళ్ళిపోయిన బబులోను దేశానికి ఇజ్రాయేలీలు బబులోనీలు ఆ బబులోను దేశపు రాజు ఇజ్రాయేలు చెరగొని తీసుకెళ్ళిపోయినప్పుడు వాళ్ళు బబులోను నదుల దగ్గర కూర్చునంట ఓ ఉల్లాసం లేకుండా, ఆనందం లేకుండా ఉసూరుమంట. మనం యెరూషలేములో ఉన్నప్పుడు ఎంత క్రొత్త కీర్తనలు పాడుకున్నాం, ఎంత ఆనందంగా ఉన్నాం, ఎంత సంతోషంగా ఉన్నాము, మనల్ని తీసుకొచ్చేసారు అని బబులోను నదుల దగ్గర వాళ్ళు చాలా ఉసూరుమంట కూర్చుని ఏడ్చుతుంటున్నారంట. ఏడుస్తుంటే అక్కడికి ఆ బబులోనీలు వచ్చంట, ఇదిగో యెరూషలేము నుంచి వచ్చిన వారు మీకు బాగా పాటలు పాడతావచ్చు, మీరు మా కొరకు ఒక కీర్తన పాడుడి, మేము ఉల్లసిస్తామని అని అడుగుతున్నారంట ఏ ఇజ్రాయేలీని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇజ్రాయేలీలు యూదావారు వారు స్తుతి పాటలు పాడేది, స్తుతి గోత్రం ఏదంటే యోధా గోత్రం. యూదులు యోధా గోత్రము స్తుతి గోత్రం. యూదయులు ఎప్పుడు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండే అనుభవం అన్నమాట. అలాంటి అనుభవంలో ఉన్న వీళ్ళు చాలా దుఃఖంలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడు దేవుని స్తుతిస్తూ యెరూషలేములో దేవుని స్తుతిస్తూ ఉండేవాళ్ళు చాలా వ్యాధుల్లోకి దుఃఖంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి ఆ సీయోనును గురించిన క్రొత్త కీర్తన పాడుడి, మీకు పాటల అనుభవం ఉంది కదా అని, మేము మీ పాటలకి మేము ఉల్లాసంగా ఉంటాము అని చెప్తున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో శత్రువుల మధ్యలోనైనా నువ్వు పాటలు పాట కడితే, పౌలు సీలలు మరి చెరసాలలో వేసినప్పుడు పాటలు పాడారండి, చెరసాల సంఖ్యలు విడిపించబడినాయండి. పాటలు పాడారు కానీ దుఃఖంగా వేదంగా కూర్చోలేదు. ఎందుకంటే యెరూషలేము వారు దేవుని నమ్ముకున్నవారు, దేవుని స్తుతించేవారు. ఎక్కడికి వెళ్ళినా, శ్రమలోకి వెళ్ళినా, బాధలోకి వెళ్ళినా, కష్టంలోకి వెళ్ళినా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే వాళ్ళకి ఆ శ్రమ అనేది ఉండదండి. ఆ శ్రమ ఆటోమేటిక్గా నీ హృదయంలో నుంచి తొలగిపోతూ ఉంటుంది. ఆ బాధ అనేది, ఆ కష్టం అనేది తొలగిపోతూ ఉంటుంది. ఇక్కడ మనను బాధించిన వారంట, వీళ్ళే వాళ్ళని బాధించి వీళ్ళే వచ్చి అంటున్నారు, సియోనులో కీర్తనలతో ఒకదానికి మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము కోరిరి. వీళ్ళని బాధించిన వారే వచ్చి వీళ్ళ దగ్గరకు వచ్చి ఒక పాటలు పాడి మాకు వినిపించండి, మేము ఉల్లాసంగా ఉల్లసిస్తాం మీ పాటలు. మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు ఆశ్చర్యకరుడు, మీ దేవుడు నమ్మదగిన దేవుడు, మీరు పాటలు పాడండి అని అని సియోన్ అనగా దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన సీనాయి పర్వతం అనుభవం, ఆ సియోను అనుభవంతో పాటలు పాడండి అని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. అలే కానీ వీళ్ళు అనుకుంటున్నారు, ఒక శత్రువుడు గుర్తు చేసేదాకా వీళ్ళు బాధలో ఉండిపోయారు, ఏడ్చుతున్నారంట. బబులోను నదుల దగ్గర ఏడ్చుతున్నారంట. వారు బాధించిన వారే వచ్చి పాటలు పాడమంటున్నారంట. మీరు ఎందుకు ఏడుస్తున్నారు? బాధించిన వారు, మీ దేవుడు గొప్ప దేవుడు కదా, మీ దేవుడు ఆశ్చర్యకరుడు కదా, మీ దేవుడు మహిమ కలిగిన తండ్రి కదా, మీరు ఎందుకు ఏడ్చుతున్నారు? మా కోసం అన్న పాడండి. బాగా ఎంత బాగుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉల్లాసము ఉల్లాసము శత్రువులు కూడా ఉల్లాసం కలిగించే అనుభవం కలిగిన క్రైస్తవ జీవితమై ఉండాలండి. పాటలు పాడే అనుభవం ఉండాలండి. దేవునికి స్తోత్రం. సూర్యుడు తన పదం మీద పరిగెత్తి ఉల్లసించినట్లుగా సూర్యుడు తన దేవుని మాట చొప్పున ఉల్లాసంగా ఉంది. ఓ అంతఃపురం నుంచి బయటకు వచ్చినట్టుగా ప్రకాశిస్తున్నందుకు ఉల్లాసంగా ఉంది. నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నందుకు, ఇదిగో నిన్ను దేవుడు ఎన్నుకున్నందుకు, దేవుని బిడ్డగా నువ్వు పుట్టినందుకు, దేవుడు నీకు అన్ని మంచి లక్షణాలు ఇచ్చి, మంచి అవయాలు ఇచ్చి అందంగా నిన్ను తయారు చేసినందుకు నువ్వు ఉల్లసించు. ఆ శత్రువులు ఉల్లసించమని చెబుతున్నారు పాటలు పాడి. కష్టములో, బాధలో, శ్రమలో నువ్వు పాటలు పాడు, దేవునిలో ఉల్లాసంగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం మూడవది కూడా చూద్దాం. యెషయా గ్రంథం అరవై ఒకటి, యెషయా గ్రంథం అరవై ఒకటి అరవై ఒకటో అధ్యాయం పదో వచనం. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనం. ఇక్కడ పదకొండవ వచనం, పదో వచనంలోనే శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగా రీతిగాను ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రం నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అనే పైబట్ట నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుతున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుతున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నారు, ఇదిగో దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, శృంగారమ శృంగారముగా బాగా నాకు ధరింపచేశాడు.
అన్న ఒక గౌరవాన్ని నాకు ఇచ్చాడు. ఒక వ్యక్తి యెషయా గారు చెప్తున్నారు, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లు కుమారు రీతిగాను, ఆభరణంతో అలంకరించుకున్న పెండ్లు కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి అలంకరణ ఇచ్చాడు. తల మీద పాగా పెట్టాడు, ఇంకా ఆభరణములతో అలంకరిస్తున్నాడు. పెండ్లు కుమార్తె వల్ల ఆభరణములతో అలంకరిస్తున్నాడు. ఆభరణాలు అనగా ఆత్మీయ వరాలు. ఆత్మీయ వరాలతో దేవుని నమ్ముకున్న బిడ్డల్ని, సీయోను అనుభవం కలిగిన బిడ్డల్ని, స్తుతించే అనుభవం కలిగిన బిడ్డల్ని ఆభరణాలతో, ఆత్మీయ వరాలతో అలంకరిస్తున్నాడు ఆయన. ఇంకా నీతి అనే పైబట్ట ఆయన ఇచ్చారంట. దేవునికి స్తోత్రం. నీతి అనే పైబట్ట నాకు ఇచ్చారు, ధరింపచేసినాడు. కాక యెహోవాను బట్టి నేను మహానందముతో, ఇవన్నీ ఇచ్చిన దేవుని బట్టి నేను మహానందంతో. రక్షణ పొందేవా? దేవునిలో ఎదుగుతున్నావా?